ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లె పాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఎందరో మహానుభావులు మరి అంతా నేను లేదండి.
అయ్యో అయ్యో, నాకు చిన్న విన్నపం.
చెప్పండి సార్, అడగండి సార్.
పాతకాలంలో అయితే అప్పుడు నాటకము తొమ్మిది లేదా పది గంటలకు ప్రారంభమిస్తే అది తెల్లవార్లు జరిగేటటువంటి సందర్భం.
అవును సార్, అవును సార్, తెల్లవారు. అవును సార్.
కాసింత కళ్ళేసి కళ్ళని తల్లి శ్రీ శారదాంబ వారణాసి.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన శతాధిక కళాభిషేకంలో ఒక మంచి రంగస్థల కళాకారుడు మన ముందున్నారు. మరి వారెవరో, వారి స్వగ్రామం ఏదో వారే తెలియజేస్తూ తమ స్వీయ పరిచయం ద్వారా మీ ముందుకు వస్తారు. మీరందరూ కూడా మన తేనె తెలుగు ఛానల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
మరి మీ గురించి, మీ స్వీయ పరిచయాన్ని, మీ పేరు, మీ ఊరు, మీరు ఎక్కడుంటారు చెప్తే మరొక ప్రార్థనా గీతంతో మన కార్యక్రమాన్ని మొదలు పెడదాం.
లేదు లేదు చెప్తున్నా.
కూర్చోనే కూర్చో.
అనంతపురం జిల్లా గాలిదెన్న మండలము కొప్పలకొండ గ్రామం. నేను తొంభై ఐదు నుంచి ఈ కళలను నిర్వర్తిస్తున్నాను. తొంభై ఐదులో వారణాసి హరిశ్చంద్రుగా పాత్ర పోషించాను. మరలా రెండు వేల నుంచి నాటకముకు డైరెక్టర్గా నియమిస్తున్నాను. కళామ తల్లి ఎన్నో స్టేజ్ల పైన డైరెక్టర్గా డ్రామా యాక్టర్లకు కోచింగ్ని ఇస్తూ ఈ యొక్క నాటకమును సాగిస్తున్నాను. మరలా పార్సీలో కృష్ణుడుగా, పార్సీని అర్జునుడుగా, సత్యహరిశ్చంద్ర వారణాసిలో కాలకౌశికుడు వీరబాహునుగా పాత్రలు పోషిస్తూ ఈ యొక్క కళలను సంప్రదిస్తున్నాను.
మీ పేరు, ఊరు చెప్పండి.
నా నా పేరు బి సుబ్రహ్మణ్యం, కొప్పలకొండ. మా తండ్రి పేరు చిన్న ప్లేసు. నేను కొప్పలకొండలో నివాస స్థానం ఏర్పడుతుంది ఆయన.
ఓకే ఓకే సార్, సంతోషం. మరి రంగస్థలంలో ఇంతవరకు కూడా మీరు ఎన్నో పాత్రలు ధరించి కళాసేవ చేస్తున్నారంటారు.
సేవిస్తుంది ఆయన.
ముఖ్యంగా మొట్టమొదట ఏ ఏ పాత్రతో మీరు కళారంగ ప్రవేశం చేసినారు?
సత్యహరిశ్చంద్రలో వారణాసిలో సత్యహరిశ్చంద్రుగా పోషించాను,
వారణాసిలో హరిశ్చంద్రుని పాత్ర వేశారు.
హరిశ్చంద్ర పాత్ర పోషించాను.
ఓకే, సరే సార్. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడితే ఇంకా బాగుంటుంది.
ఆయన శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చల్లని తల్లి శ్రీ శారదాంబ దయతో బ్రోవుము మా కల్పవల్లి. చల్లని తల్లి శ్రీ శారదాంబ. వినయముతో నిన్ను మృక్యదమమ్మ, వినయముతో నిన్ను మృక్యదమమ్మ. శ్రీ పూర్ణాతి నాట్య కళా సమితికి, శ్రీ పూర్ణాతి నాట్య కళా సమితికి దేవత నీవే,
కరుకనించవే కరుణ చూపవే పరమ దయాకరి చల్లని తల్లి శ్రీ శారదాంబ దయతో ప్రేమ మా కల్పవల్లి చల్లని తల్లి శ్రీ శారదాంబ శ్రీ శారదాంబ శ్రీ శారదాంబ శ్రీ శారదాంబ.
చాలా సంతోషం సార్. మరి శారదాంబను తలుసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం. మరి ఈ కళారంగంలోకి మీరు ఎట్లా వచ్చినారు?
ఇదేమో తొంభై తొంభై నాలుగులో అట్లా ఇట్లా అదిలో బదులు పాడుకుంటుండేవాం సార్.
ఉమ్, ఉమ్,
కళ గురించి మా గ్రామస్తులు వాళ్ళు ఒక నాటకం ప్రోత్సహించు, నువ్వు మంచి కళాకారుడు కాగలవు అని మీలాంటి వారు తీర్మానం చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అందుకు ఒక అయ్యవారిని కల్పల్లో ఒక పుల్లారెడ్డి అయ్యవారిని కేటాయించి ఆయన సమక్షంలో ఆయన ఆధ్వర్యంలో ఒక నాటకానికి నేర్చుకున్నాం సార్.
ఉమ్, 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 ఉమ్.
అప్పటి నుంచి కళామ తల్లి కరుణిస్తుంది సార్.
ఎన్ని నాటకాలు ఆడినారు?
నేను నాటకాలు ఆడే తక్కువ, డైరెక్టర్గా ఎక్కువ సార్.
ఉమ్, డైరెక్టర్గా?
నూరు గ్రామాలలో డ్రామా స్టేజ్ పెంటాను సార్.
ఉమ్, ఆహా, ఆ.
మొత్తం ఇది కొన్ని నాలుగు ఒక పది మండలాల్లో ఉంటాను సార్ డైరెక్టర్గా.
డైరెక్టర్గా. ఓకే. మరి ఈ డైరెక్టరు పోస్టులో కళా రంగస్థల కళాకారులను ప్రోత్సహిస్తూ నాటకం అంటే ఎట్లుండాలా, ఏ సందర్భంలో ఎట్లా యాక్షన్ చేయాలా అనేటువంటి ఒక దర్శకత్వం వహిస్తూ మీరు చేసినటువంటి ఈ సేవలో మీరు అందుకున్నటువంటి సన్మానాలు, సత్కారాలు ఏమైనా ఉన్నారా?
అవును సార్, అవును సార్, అవునా సార్.
ఆ, చెప్పండి చెప్పండి, పర్లేదు.
ఇదిగో సార్, నైనా ఉండి ఉండి కదా పేపర్స్ అన్నీ చాలా ఉన్నాయి సార్.
అవేనా అవేనా?
ఆ అవార్డులు పేపర్స్ దానికి ఉన్నాయి సార్.
ఉహు. ఆ, తీసుకోండి తీసుకోండి. ఏ ఏ సందర్భంలో వచ్చినాయంటారు ఇవి?
ఇక్కడ సార్ అనంతపూర్ లలితకళ పరిషత్తులో ఉగాది సందర్భ సందర్భముగా సీఎం గారి ఆర్డర్స్ ఈ యొక్క కళలను డెవలప్మెంట్ చేయాలని, ఇవి అంతరించిపోకూడదని సీఎం గారి ఆర్డర్ ప్రతి జిల్లాకు ఉగాది సంబరాల సందర్భముగా నాలుగు రోజులు వరుస క్రమంలో నాటకాలు ఇచ్చారు సార్.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
ఆ నాలుగు రోజులు వరుస క్రమంలో ఎవరెవరు పాల్గొంటారు, కళాకారులు కానీ, హార్మోనిస్టు కానీ, తబలిస్టు కానీ, మాలాంటి డైరెక్టర్లు కానీ ఎవరైతే దాంట్లో ఫాలో అవుతారో వాళ్ళకి అవార్డులు ప్లస్ వాళ్ళతో సన్మానం చేస్తామని చెప్పి వాళ్ళకు మాకు ఒక అవార్డు ఇచ్చారు సార్.
ఉమ్, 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 ఉమ్. ఓకే, సంతోషం సార్. మీకు కళాభివందనాలు. కనిపెట్టండి.
మరలా ఈ అవార్డు సార్ గార్డెన్లో వెంకటేశ్వర స్వామి సన్యాసేందు ఆయన ఉత్సవాల సందర్భముగా ముంటిమడుగు కేశవరెడ్డి గారు వాళ్ళ సోదరులు మాలాంటి డైరెక్టర్లకు వాళ్ళంతా అవార్డులు ఇస్తూ సన్మానం చేశారు సార్.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళ పేరు ప్రఖ్యాత గల వాళ్ళు టీడీపీ నాయకులు సార్, వాళ్ళు మహానుభావులు.
సంతోషం సార్. ఆహా, ఆహాహాహా. ఆ, ఓకే ఓకే. ఉమ్.
Sir.
వాళ్ళ చేతుల మీదుగా ఒక award sir. Kesavareddy. Kesavareddy sir.
Okay okay sir, సంతోషం సార్. మరి వారికి కూడా ఇట్లాంటి కళాకారులను ప్రోత్సహించినందుకు వారికి మా Tene Telugu cultural charitable trust ద్వారా కళాభివందనాలు.
సార్.
మరి డైరెక్టర్గా అంటే యాక్టర్గా మొదలుపెట్టి డైరెక్టర్ అయినటువంటి మీ కళారంగ జీవితంలో బాగా పేరు తెచ్చిపెట్టినటువంటి పాత్ర ఏదంటారు?
పేరు తెచ్చిపోయిందంటే హరిచంద్ సార్.
హరిశ్చంద్ర. మరి అక్కడి నుంచి ఒక పద్యాన్ని పాడండి.
ఓకే సార్, మీ ఆశీస్సులు అంతే సార్.
ఇలా ఇట్లే పాడండి, ఇట్లే పాడండి.
దేవి, కష్టములట్టునను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిని. చూడు, ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత సప్లవఖరాసి వారణాసి. స్వర్ణదీ తట సంభాతి వారణాసి. పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ ఆ ఆ
<laughs>
సరివారి నగువా దేవి, ఈ రుణ బాధ కడుంగ దుర్భరము కదా. చూడు, ఈ సరివారి నగువాటు పిమ్మట పిమ్మట మనశ్చాంచల్య రోగం అనంతరము ఆహారమునంతనిస్తము అటు మీద దేహజాజము అత మరణం వే శరణం, మరణం వే శరణము. పెక్కు దినముల్ మంచాన జీర్ణించి ఇందిరో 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 ప్రాణులకు నీరున భెదల కంటల్ దుస్సహం వేదికు. ఆ
చాలా సంతోషం సార్, బాగా పాడినారు. మీరు డైరెక్టర్ కాబట్టి ఎక్కడ అయ్యో మా పెద్దలు, మీరు మాకు గురుతుల్యులు.
మీ ఆశీస్సు.
హా జీవితేశ్వరి, హా సుగుణ సుమవల్లి, కఠిన కర్మునకు నేనెంతకు చాలను. హృదయమా నేటితో అభిమానము వదిలివేయము. హృదయమున నా హృదయమున ఎగ్గు సిగ్గులను వదలివేసి భాస్వంతకుల ప్రసిద్ధి పెట వన్య ఘటించిన గేస్తురాంధ్ర మేల్బంతి నిన్ను నా హృదయమున ఎగ్గు సిగ్గులను వదలివేసి దాసిగా నిన్ను నిన్ను అమ్ముకోదలచినాడవ్వాడవ్వాడలా వాడవాడలా నిన్ను కొనువారి ఊర వెతకి కొనపోవుదము ముందు పద. లతాంగి ఆ ఆ ఆ
అంటే పాడమంటే వరుసగా కూడా అన్ని పద్యాలు పాడేటట్లున్నారు మీరు.
భగవంతు కళామ తల్లి మీ యొక్క పది మీ ఆశీస్సులు. నేను
అయ్యో, మీరు ఎంతవరకు చదువుకున్నారు సార్?
నైన్త్ క్లాస్ అయినప్పుడు అవును
నైన్త్ క్లాస్ అప్పట్లో. ఇప్పుడు మామూలుగా డైరెక్టర్గా ఉండాలంటే ఆ సాహిత్యంలో ఉన్నటువంటి భావాలు ఇవన్నీ కూడా బాగా తెలిసినటువంటి వారైతేనే డైరెక్టర్ చేస్తారు.
అంతే కదా,
మరి మీకు కూడా అందులో బాగా పట్టుందంటారు.
భగవంతు కృప అంతో ఇంతో అంతే కదా. ఎందరో మహానుభావులు మనం ఎంత నేనే అంతే తండ్రి.
అయ్యో అయ్యో, సాహిత్యానికి మీ గురువులు ఎవరంటారు?
నేనా
ఆ భాషలో ఉన్నట్టు ఆ సాహిత్యంలో ఉన్నటువంటి తాత్పర్యాలు భావాలు తెలియజే తెలుసుకోవడానికి మీకు గురువులు ఎవరంటారు?
మా గురువులు గోపాలరెడ్డి గారు, ఈ మాస్టర్ గారు, అటు వీళ్ళనైనా
దేవరాజ్ మాస్టర్ గారు.
ఈ మహానుభావుడు మన జిల్లాలో లేనటువంటి ఘనతను సాధిస్తున్నాడు. స్వరరాగ నాటక కళా సమితి ఉచిత శిక్షణాలయం ఆ యొక్క ఏర్పాటు చేసి అలాంటి వారు ఎందరినో ప్రోత్సహిస్తూ రూపాయి పైసా తీసుకోకుండా కళామ తల్లికి సేవ చేస్తున్న మహానుభావుడు.
ఏర్పాటు చే
ఆయన ఆయన కుటుంబ సభ్యులను సమస్త దేవతలు కళామ తల్లి కరుణ కటాక్షం చూపించాలని, ఇంకా పేరు ఆయన నూరేళ్ళు తలకు వర్ధిల్లాలని మన అందరి తరఫున ప్రత్యేకంగా నేను ఐదు ఊర్లో పూజ ఆడుకుంటున్నాను.
దేవుడు.
ఫార్టీ ఇయర్స్ నుంచి మా స్వగ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి పెద్దమ్మ తల్లికి, ముంటిమడుగులో ఎల్లమ్మ తల్లికి నాగదేవతలకు, స్వర్గాలపేటలో నాగదేవతలకు, అట్లా ఐదు గ్రామాల్లో కళామ తల్లి కరుణ కటాక్షం
ఏ ఏ పూజారి? మీరు మరి మరి ఒక ఆధ్యాత్మిక సేవలో ఉంటూ కళారంగ సేవ చేస్తున్నటువంటి మీ యొక్క ఆశీర్వాదాలు ఖచ్చితంగా మీ గురువు గారు అయినటువంటి దేవరాజు గారికి అందాలని కోరుకుంటాము.
కళామ తల్లి కరుణ కటాక్షం
సార్. మరి మీ విగ్రహం చూస్తే నాకు వీరబాహుడి విగ్రహానికి బాగా సరిపోతారని తెలిసింది, అర్థమవుతుంది. మరి అక్కడి నుంచి ఏదైనా ఒక పాట పద్యం.
ఓకే.
తొలగిపో నిండయ్యా త్వరలో పెద్దింతో నీ తొలగిపో నిండయ్యా, తొలగిపో నిండయ్యా త్వరలో పెద్దింతో నీ తొలగిపో నిండయ్యా. పగలు మీ కుక్కాల కట్టేసుకొండయ్యా, పగలు మీ కుక్కాల కట్టేసుకొండయ్య, గబగబ భవంతు కరువ వస్తాడయ్య, గబగబ భవంతు కరువ వస్తాడయ్య, తొలగిపో నిండయ్యా త్వరలో పెద్దింతో తొలగిపో నిండయ్యా. వాసనంటారు మా దోషమంటారు, వాసనంటారు మా దోషమంటారు, వాసింత కల్లేసి కాసింత కల్లేసి కాటికి పోతుండు, తొలగిపో నిండయ్యా త్వరలో పెద్దింతో తొలగిపో నిండయ్యా. అయ్యా బాబునయ్యా,
మీరు మాలలు దూరం పోని అంటున్నారయ్యా. అయ్యా ఎలాగయ్యా, మేము మాలలు, మరి మీ జుట్టు మీద ఉండేది ఏదయ్యా, మీ మెడలో ఉండేదయ్యా, మీ చేతిలో ఉండేదయ్యా, ఇన్ని మాలలు పెట్టుకుని నన్ను మాలవాడంటున్నావు కదయ్యా.
అయ్యా బాబునయ్యా, సకల చరాచర ఐదు కీలు గల వరా తరా తోలు బొమ్మల ఈ జగమంత తాలే ఎలియలో శివతాలే ఎలియలో తాలే ఎలియలో శివతాలే ఎలియలో. వసిష్ఠుండవు వసికి పుట్టర పోయ ఇంత వాల్మీకి పుట్టరా, వసిష్ఠుండవు వసికి పుట్టర పోయ ఇంత వాల్మీకి పుట్టర, తీగలాగితే తీగలాగితే డొంక కదులుర అరుంధదేవ ఆడపడుతుర, తాలే ఎలియలో శివ తాలే ఎలియలో తాలే ఎలియలో శివ తాలే ఎలియలో.
కులమందే బాబునయ్య, కులమందే నలుబా తెలుబా అది ఎలాగున్నదో నీవు తెలుపుమా. తాలే ఎలియలో శివతాలే ఎలియలో, తాలే ఎలియలో శివతాలే ఎలియలో.
మొత్తానికి గట్టి పెద్దలే, ఏది అందుకున్నా కూడా పాడేస్తారు.
మీ ఆశీస్సులు సార్, మీ ఆశీస్సు, మీ ఆశీస్సులు సార్.
అయ్యో పెద్దల ఆశీస్సులు, దేవుళ్ళ ఆశీస్సులు, మేము మీ పిల్లలం అన్నమాట.
కళామ తల్లి కరుణించాలి సార్. మీరు చల్లుకుంటే మేము వండుకుంటాం సార్.
అదే సార్. మరి మీరు ఇంకా ఎంతోమంది భావి భారత కళాకారులకు దర్శకత్వం వహిస్తూ వాళ్ళను ప్రోత్సహిస్తూ మీరు కళాసేవ చేయాలని, ఆ కళామ తల్లి యొక్క ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ నాకు చిన్న విన్నపం.
అవును సార్, చెప్పండి సార్, అడగండి సార్.
పాతకాలంలో అయితే అప్పుడు నాటకము తొమ్మిది లేదా పది గంటలకు ప్రారంభిస్తే అది తెల్లవార్లు జరిగేటటువంటి సందర్భం.
అవును సార్, అవును సార్, తెల్లవారు. అవును సార్, అవును
ఇప్పుడు చాలామంది కోరుకుంటున్నది ఏమంటే కనీసం ఏడు ఎనిమిది గంటలకల్లా మొదలు పెడితే చూసేటటువంటి ప్రేక్షకులు కొంతసేపు నిలబడతారు, లేదా పన్నెండు గంటలకే ఎవరి వాళ్ళ వర్క్.
అవును సార్, అంతే కదా సార్.
ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏదో పనిలో నిమగ్నం అవుతారు.
అవును,
అది ప్రైవేట్ ఉద్యోగమా లేదంటే గవర్నమెంట్ ఉద్యోగమా కూలి పని ఏదైనా ఒకటి కావచ్చు.
అంతే కదా సార్.
తొందరగా పనుకొని మళ్ళీ పొద్దున్నే పనులు పోవాలన్నటువంటి ఆలోచనలో ఉన్నటువంటి ఈ కాలంలో ఈ నాటకాలు అనేటువంటి పది గంటలు పదకొండు గంటలకు ప్రారంభించకుండా ఏడు గంటలకు ఏడున్నరకు అట్లా మొదలు పెడితే ఈ నాటకము బాగా నిర్విఘ్నంగా సాగుతుందని చాలామంది చెప్తున్నారు.
అవు అవును సార్, అవును సార్,
మీరు కూడా ఈ నెక్స్ట్ రాబోయేటటువంటి నాటకాల్లో కొంచెం ఈ రకమైనటువంటి ట్రెండ్ను క్రియేట్ చేస్తే బాగుంటుంది సార్.
అవును సార్. మీ ఆజ్ఞను మేము శిరసావహించము సార్, తప్పక శిరసావహించాం sir.
ఏడున్న ఏడు ఏడున్నరకు మొదలు పెడితే చూస్తారు జనాలు.
Okay sir, okay sir, మీ ఆజ్ఞను తూచా తప్పక పాటించదము సార్.
Okay sir. మరి ఓకే సార్, మరి మా ఛానల్ ద్వారా మీకు ఒక ప్రశంసా పత్రం కొంచెం సంతోషం సార్.
దీర్ఘాయుష్మాన్ బాబా, సుఖీ బాబా, తదాస్తు. ఓం నమో శ్రీ కళామ తల్లి కరుణ కటాక్ష సిద్ధిరస్తు. ఓం నమో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్ష సిద్ధిరస్తు. ఓం నమో శ్రీ సమస్త దేవతల కరుణా కటాక్ష సిద్ధిరస్తు. తదాస్తు మహానుభావ.
మరి చూశారు కదా పెద్దల యొక్క కళా నైపుణ్యాన్ని, వారు ఎంతో సేవ చేస్తున్నారు. ఆ చేస్తున్నటువంటి సేవకు మీరు కూడా అభినందిస్తూ ఇట్లాంటి వారిని గౌరవిస్తూ ఈ కళారంగంలో వారి యొక్క సలహాలు సూచనలు మీరు అందుకుంటారని ఆశిస్తూ ఈ శతాధిక కళాభిషేకాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. ఓ కళ మీరు కూడా సార్, మన కళాకారులు కళా పోషకులు అందరూ కూడా ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ మీరు కలకాలం వర్ధిల్లాలని ఆ భగవంతుని తరపున మీకు ఆశీర్వాదాలు అందిస్తారని ఆశిస్తున్నాం సార్.
కానీ కళామ తల్లి కరుణా కటాక్ష సిద్ధిరస్తు.